హలో, నేను cs rao. అత్యాధునికమైనటువంటి రాడార్ని isro అంతరిక్షంలో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేసి విఫలం చెందింది. గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి విఫలం చెందల. ఎందుకనంటే ఆల్రెడీ కక్షలోకి అనేక ఉపగ్రహాలని పంపించారు, కానీ ఈసారి మాత్రం ఫెయిల్ అయింది. ఎందుకంటే గతంలో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది, కానీ ఇప్పుడు ఫెయిల్ అయింది. ఇప్పుడు ఫెయిల్ అయినటువంటి సందర్భాన్ని మనం తీసుకుంటే కనుక కొన్ని కొన్ని అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి శాస్త్రవేత్తలు కూడా బయటికి చెప్పలేకపోయినప్పటికీ కొన్ని అనుమానాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా మనం సరిహద్దుల్లో రాత్రి పగలు 24x7 high resolution తోటి ఇమేజెస్ని ఇచ్చేటువంటి రాడార్ని isro పంపించడానికి ప్రయత్నం చేసింది. అయితే అది ఫెయిల్ అయింది. దాన్ని తీసుకెళ్లేటువంటి ఏదైతే వెహికల్ ఉందో PSLV, అది దారి తప్పి వెళ్ళిపోయింది. యాక్చువల్గా దారి తప్పి వెళ్ళిపోయేంత టెక్నాలజీ మనకు లేదు అనుకోవడానికి లేదు, ఎందుకంటే మన పర్ఫెక్ట్ టెక్నాలజీ ఉంది. PSLVని ప్రయోగించడంలో చాలా అనుభవం ఉంది. ఇది 101వసారి చేసినటువంటి ప్రయోగం. అంతకుముందు అనేక శాటిలైట్స్ని పంపించారు, ఉపగ్రహాల్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టారు. ఇది 101వ ప్రయోగం. మరి ఈ ప్రయోగం విఫలం చెందుతుంది అని చెప్పి ఎవరు ఊహించలేదు. ఈవెన్ isro కూడా ఊహించలేదు. isro శాస్త్రవేత్తలు అసలు కలలో కూడా ఊహించినటువంటి ఫెయిల్యూర్ ఇది. ఏదో కొత్త ప్రయోగం అయితే జనరల్గా సక్సెస్ అవుతుందా లేదని చెప్పి అనుకోవచ్చు, కానీ ఇది కొత్త ప్రయోగం కాదు. మనం ఈ మధ్యకాలంలో మన స్పేస్లోకే వెళ్ళారు కదా, స్పేస్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అంత టెక్నాలజీ మన ISROకు ఉంది. పైగా అంతరిక్షంలోకి శాటిలైట్ పంపించడం అనేది కరతలామలకం మన ISROకి. అలాంటి isro ఇప్పుడు ఈ శాటిలైట్ పంపించడంలో విఫలం చెందింది. ప్రత్యేకించి ఈ శాటిలైట్ చేసేటువంటి పని ఏంటంటే పాకిస్తాన్ భారత్ సరిహద్దు వెంబడి, అలాగే చైనా భారత్ సరిహద్దు వెంబడి కదలికలను రాత్రి పగళ్ళు ఇది హై రెజల్యూషన్ తోటి పంపించడానికి మాత్రమే దీన్ని తయారు చేశారు. గతంలో రాత్రి పగళ్ళు అంటే రాత్రి వేళల్లో కొన్ని కొన్ని ఇమేజెస్ హై రెజల్యూషన్ తోటి పంపించలేనటువంటి పరిస్థితి ఉండేది. ఆల్రెడీ ఉపగ్రహాలు ఉన్నాయి, ఒక 20 ఉపగ్రహాలు ఉన్నాయి, అవి అందిస్తూ ఉన్నాయి. కానీ అవి హై రెజల్యూషన్ తోటి రాత్రి వేళల్లో లేదంటే ఆకాశంలో మేఘావృతం అయినప్పుడు కానీ, లేదా మంచు పడుతున్నప్పుడు కానీ, ఇలాంటి సమయాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అక్కడ కదలికల్ని పసిగట్టలేనటువంటి పరిస్థితి. అందుకే హై రెజల్యూషన్ తోటి రాత్రి వేళల్లో, అలాగే మబ్బులు ఉన్నప్పుడు కానీ, లేదా మంచు పడుతున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే హై రెజల్యూషన్ తోటి ఇమేజెస్ని క్యాప్చర్ చేసేటువంటి రాడార్ని పంపించడానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎన్హాన్స్ చేసి దీన్ని అంతరిక్షంలో ప్రవేశపెట్టాలని చెప్పేసి isro భావించింది. ఆ మేరకు దాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేసి విఫలం చెందింది. ఎందుకు ఆ రాడార్ ఏంటంటే eos-09 ఇది. దీన్ని ఈ రాకెట్ ద్వారా దీన్ని పంపించి రాడార్, ఈ రాడార్ని పంపించి దీని ద్వారా మొత్తం ఇమేజెస్ని, సరిహద్దుల్లో ఉన్నటువంటి ఇమేజెస్ని క్యాప్చర్ చేసి భారత ఆర్మీకి ఎప్పటికప్పుడు పంపించడానికి ఉపయోగించేటువంటిది. దీన్ని PSLV C61 ద్వారా పంపించారు. PSLV C61 ద్వారా పంపించారు. ఇది యాక్చువల్గా దీన్ని మోసుకెళ్తుంది ఈ రాడార్ని. ఇది రాకెట్ పేరు. ఇది దీన్ని మోసుకెళ్తుంది, ఈ రాడార్ని మోసుకెళ్ళి ఎక్కడ పెట్టాలి? ఇది పోలార్ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టాలి. సింక్రోనస్ పోలార్ ఆర్బిట్ అంటారు, దాంట్లో ప్రవేశపెట్టాలి. ఆర్బిటాల్స్ చాలా ఉంటాయండి, భూమి కక్ష చాలా ఉంటాయి అంతరిక్షంలో. సో ఆర్బిట్స్, ఒక ఆర్బిట్ అంటే ఫ్రీక్వెన్సీకి తగ్గట్టు మనం ప్రవేశపెడతాం. సి బ్యాండ్ అని ఇలా ఉంటుంది కదా, దీన్ని తీసుకెళ్ళి సి బ్యాండ్లో సింథటిక్ అపర్చర్ రాడార్ తోటి దీన్ని పెట్టాలి యాక్చువల్గా సి బ్యాండ్లో. అక్కడి నుంచి మొత్తం విజువల్స్ వస్తాయి. ఏది మొత్తం టోటల్గా మనకి క్లియర్గా కింద భూమి మీద ఏమున్నాయో కూడా రెజల్యూషన్, హై రెజల్యూషన్ తోటి మనకి కదలికలు కనిపిస్తాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం గూగుల్లో. మనం గూగుల్లో చూస్తే కనుక మనకి మొత్తం ఏ ప్రాంతాన్ని కావాలంటే ఆ ప్రాంతాన్ని క్యాప్చర్ చేసుకొని మనం కొంతవరకు చూడగలుగుతున్నాం. కానీ ఎప్పటికప్పుడు లైవ్లో కదలికలు చెప్పాలంటే కనుక పవర్ఫుల్ రాడార్ కావాలి. అందుకే ఈ eos-009 అనేటువంటి రాడార్ని తయారు చేశారు. దాన్ని ప్రవేశపెట్టేటువంటి క్రమంలో దీన్ని వాడారు, ఈ వాహకాన్ని, ఈ రాకెట్ని వాడారు. ఈ రాకెట్ని వాడితే బట్ ఇది ఫెయిల్ అయిపోయింది. రాకెట్టే తప్పుడు మార్గంలో వెళ్ళింది, దోవ తప్పేసింది. ఎందుకు తప్పింది అనే దాని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. మరి అది నిజమా, అది సాధ్యమా అని అంటే ఏది సాధ్యం కాదు అని చెప్పలేము సైన్స్లో. అన్నీ సాధ్యం అని చెప్పి కూడా సైన్స్లో చెప్పలేము. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో భారతదేశానికి సరిహద్దుల్లో ఉన్నటువంటి శత్రువులు చైనా, పాకిస్తాన్.
సరిహద్దుల్లో లేకపోయినప్పటికీ అత్యంత పెద్ద శత్రువుగా ఎవరున్నారంటే అమెరికా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల కాలంలో భారతదేశం మీద ఎంత వ్యతిరేకంగా ఇన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారో మనం చూస్తున్నాం. పైగా ఆపరేషన్ సింధూర్లో చైనా, పాకిస్తాన్ ఈ రెండు ఉపయోగించినటువంటి అణువాయుధాలు లేదంటే రక్షణకు సంబంధించిన ఉత్పత్తులు ఫెయిల్ అయిపోయాయి. పాకిస్తాన్కి రక్షణ ఉత్పత్తుల్ని అమ్మింది ఎవరు? చైనా, అలాగే అమెరికా. ఈ రెండు దేశాల నుంచి పాకిస్తాన్ కొనుగోలు చేసింది. కొనుగోలు చేస్తే వాళ్ళకు ఉన్నటువంటి రాడార్లు ఏవైతే ఉన్నాయో ఆ రాడార్లు పనిచేయలేదు. పాకిస్తాన్ రాడార్లను ఉపయోగించింది, కానీ భారత్ ప్రయోగించినటువంటి మిజైల్స్ కానీ లేదా భారత్కు సంబంధించినటువంటి విమానాలను కానీ యుద్ధ విమానాలను కానీ ఆ రాడార్లు క్యాప్చర్ చేయలేకపోయాయి. పాకిస్తాన్కి చైనా, అమెరికా ఇచ్చినటువంటి రాడార్లు అంటే వాళ్ళ రాడార్ల యొక్క సాంకేతిక పరిజ్ఞానం తక్కువగా ఉంది. పైగా సరిహద్దుల్లో వాళ్ళు ఉపయోగించినటువంటి రాడార్లు చాలా తక్కువ సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి రాడార్లు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ అత్యంత అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో రాడార్లను ప్రయోగిస్తుంది. ఈ రాడార్ను గనక అంతరిక్షంలో ప్రవేశపెట్టినట్టయితే గనక చీమ చిటుకుమన్న సరిహద్దుల్లో తెలిసిపోయేది భారత ఆర్మీకి. వెంటనే అలర్ట్ అయ్యి శత్రువుని అంతమొందించేది. బట్ ఇది ఫెయిల్ అయింది. ఇది ఫెయిల్ కావడానికి కారణం ఏంటి అని అంటే, మరి అంతరిక్షంలో జనరల్గా పోటీ ఉంటుంది. అంతరిక్షంలో, భూప్రపంచంలో మనకి భూమి మీద ఏ విధమైన పోటీ ఉంటుందో అంతరిక్షంలో కూడా పోటీ ఉంది. ఇప్పుడు అంతర్జాతీయంగా ఒకవైపు అన్ని దేశాలు ఉపగ్రహాలు ప్రయోగిస్తూ ఉన్నాయి, అలాగే అగ్రదేశాలన్నీ కూడా స్పేస్లోకి వెళ్ళిపోయాయి, ఒక స్పేస్ని ఏర్పాటు చేసుకున్నాయి, ఎవరి స్పేస్ వాళ్ళకున్నారు. సో కాబట్టి అంతరిక్షంలో కూడా పెద్ద పోటీ నెలకొన్నటువంటి క్రమంలో ఈ PSLV C61ని దోవ తప్పించేటువంటి ప్రయత్నం చైనా కానీ లేదా అమెరికా కానీ చేసిందా, చేసి ఉండే అవకాశం ఉందా అనేటువంటి చర్చ జరుగుతుంది. దీంట్లో నిజం లేకపోవచ్చు, కానీ ఏదైనా సాధ్యమే. ఇప్పుడు ఈవీఎంల విషయంలో మనం మాట్లాడుతున్నాం, అది సాధ్యం కాదని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది, ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎలక్షన్ కమిషన్ చెప్పినా కొంతమంది డౌట్స్ ఏంటి, ఖచ్చితంగా ఎలక్షన్ ఈవీఎంలు ట్యాంపరింగ్ ఉంటుంది, ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు అంటున్నారు. దానికి కొన్ని కొన్ని డెమోస్ కూడా ఇచ్చారు. అలానే ఎక్కడి నుంచి ఎక్కడికైనా సిగ్నల్స్ని, అక్కడో అమెరికాలో ఉండేటువంటి అమెరికా అధ్యక్షుడు ఆ రోజున ఒబామా బిన్ లాడెన్ని, పాకిస్తాన్లో ఉన్నటువంటి బిన్ లాడెన్ని మొత్తం ఆపరేషన్ చేసి చంపేశారు. కేవలం అక్కడి నుంచి మొత్తం రాడార్ ద్వారా మొత్తం అబ్జర్వ్ చేసినటువంటి ఆపరేషన్ అది. సో కాబట్టి మనం దేన్ని కొట్టేయలేం, అలా అని చెప్పేసి ఇది నిజమే అని చెప్పి కూడా నిర్ధారించలేం. కాకపోతే isro ప్రయోగించినటువంటి ఈ రాడార్ మీద ఏదో జరిగి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా ఉంటే ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.